Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మిమ్మును అనాథులనుగా విడువను. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. పరిశుద్ధాత్మ దేవుడు చాలా అద్భుతమైనటువంటి మాటల ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాగ్దానం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు స్పష్టంగా నీతోటి మాట్లాడుతున్నాడు. నాకు ఎవరు లేరు, నేను అనాథను అనేటువంటి ఉద్దేశంతో నువ్వు ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నేను మిమ్మను అనాథులుగా విడవను. యోహాను సువార్త 14:18 మాట మీతోటి మాట్లాడుతున్నాడు దేవుడు. నీ చేయి పట్టుకుని దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. నీ సమస్యలు నేను విడిచిపెట్టేసి నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు అనాథ కాదు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఈ సత్యం గుర్తించిన రోజున ఎటువంటి సమస్యనైనా జయింతాం. స్తోత్రం దేవా, ఈ సత్యాన్ని గుర్తించి విజయవంతమైన జీవితం జీవించడానికి ప్రతి వారి మనోనేత్రాలు వెలిగించినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.